ఒకప్పుడు టీడీపీ గవర్నమెంట్ను పదే పదే ప్రశ్నించిన రెండు మేజర్ అంశాలను జగన్ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేయడం ఎన్నికల ముందు హాట్ టాపిక్ అవుతోంది. టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలతో పాటు ఇద్దరు సీఎంలు మారినా ఎవ్వరూ వాటిని పూర్తి చేయకపోవడంపై ఏపీ వాసులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు హయాంలో నిర్మాణం కానివి జగన్ పాలనలో పూర్తవుతాయని ఆశపడిన ప్రజలకు నిరాశ మిగిలినట్లయింది. ఎన్నికలకు ఇంకా 2 నెలల సమయం మాత్రమే ఉండడంతో ఈ 2 నెలల్లో ఈ 2 పనులు పూర్తవడానికి అవకాశమే లేదు. ఈ 5 ఏళ్లలో ఏపీలో జగన్ ఏం చేశారని ప్రశ్నిస్తే బటన్ నొక్కడం తప్ప మరొక జవాబు ఎక్కడా కనిపించదు. 3 రాజధానులకు న్యాయపరమైన వివాదాలున్నాయని చెబుతూ వస్తున్న cm jagan బ్యాచ్ పోలవరం ప్రాజెక్టును ఎందుకు పూర్తి చేయలేకపోయిందో చెప్పమంటే నీళ్లు నములుతోంది. 2019 ఎన్నికలకు ముందు కేంద్ర ప్రభుత్వానికే పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని అప్పగిస్తే మంచిదని చెప్పిన ఈ వైసీపీ నేతలు తాము అధికారంలోకి వచ్చాక ఆ మాటను పూర్తిగా మర్చిపోయారు. నిజానికి ఏపీలో పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రంగం కొత్త పుంతలు తొక్కడం గ్యారంటీ. అంతేకాదు, తాగు సాగునీటికి ఇబ్బందుల నుంచి ఏపీ వాసులకు విముక్తి లభిస్తుంది. పేరుకు పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా కలిగిన ప్రాజెక్ట్ అయినా 10 ఏళ్లవుతున్నా అది పూర్తి కాకపోవడంపై ఏపీ ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. పోలవరం ప్రాజెక్టును స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభిస్తే తాము పూర్తి చేస్తామని గొప్పలు చెప్పుకుంటూ వచ్చిన వైసీపీ ఇప్పుడు దాన్ని పూర్తి చేయలేక చేతులెత్తేయడం చేతకానితనమా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కేంద్రం నిధులు విడుదల చేయకపోవడంతోనే తాము పోలవరాన్ని పూర్తి చేయలేకపోయామని చెబుతున్న వైసీపీ నేతల మాటలు నమ్మశక్యంగా లేవన్న వాదన వినిపిస్తోంది. ఎందుకంటే కేంద్రంతో తమకు కావలసిన అన్ని పనులు చేయించుకునే జగన్ పోలవరం ప్రాజెక్టుకు మాత్రం నిధులు ఎందుకు తీసుకురాలేకపోయారన్న ప్రశ్న వినిపిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయాక టీడీపీ ప్రభుత్వం అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ప్రకటించి తాత్కాలిక భవనాలను కూడా నిర్మించింది. కానీ అమరావతి రాజధాని నిర్మాణం జరగలేదు. ఇక వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. తాము అమరావతిని రాజధానిగా చేయడానికి వ్యతిరేకమని చెబుతూ 3 రాజధానులంటూ కొత్త రాగం అందుకుంది. అయితే 3 రాజధానుల గురించి సీఎం జగన్ అసెంబ్లీలో ప్రకటించి 4 ఏళ్లవుతున్నా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. దీనికి న్యాయపరమైన వివాదాలే కారణమని వైసీపీ నేతలు చెప్పుకొస్తున్నా ఇటు ఏపీకి రాజధాని లేకుండా చేశారన్న అపవాదు మాత్రం జగన్ సర్కార్ను విడిచిపెట్టదు. అంతేకాదు, 3 రాజధానులు కాదు కదా, ఒక్క రాజధాని కూడా లేకుండానే తన పాలనను పూర్తి చేసిన ఘనత జగన్ కే సొంతమైంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.